ఆ రోజు తండ్రిని చంపి మీరే చెప్పారు, ఈరోజు ఆ పార్టీలో మీరు ఉన్నారు. ఒకటే నిజం మాట్లాడండి ప్రజల కోసం. రేపు మీ భవిష్యత్తు ఏంటో మీకే తెలియదు. వైసిపి నాయకులకి ఎన్ని స్కాములు, రాష్ట్రం మొత్తం స్కాములు రాష్ట్రం చేశారు గత ఐదు సంవత్సరాలు కూడా. ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా అసంతృప్తి లేకుండా రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఏలుతున్న అన్ని వర్కులు చేస్తూ పంచాయతీ శాఖలో ఇన్ని అభివృద్ధి పనులు జరిగాయి. మరి పేరు నాని రోజా ఏం మాట్లాడతారు? నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఏ పడితే అవి. గతంలో మీరు చేసిన అభివృద్ధి చూపెట్టండి. ఈరోజు మా కూటమి ప్రభుత్వం వచ్చిందంటే అభివృద్ధి మీకు చూపెడతాం. అలాగే గ్రామ గ్రామ గ్రామాల్లో కూడా రోడ్లు, కాలువలు, అన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మీరు ఏకం ఇంటిలాంటి దోచుకుని ఆడుదాం ఆంధ్రని వంద కోట్లు నువ్వు దోచుకుని ఇంట్లో పెట్టుకుని మీరు మాట్లాడతారు. ఇప్పుడు ఎన్ని స్కాములు చేశారు? జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు వర్కులు చేయకుండా అతని అకౌంట్లో వేసుకున్నాడు. ఈరోజు మద్యం స్కామ్లో ఎంతమంది కుబేరు సినిమాలోనే ఎలాగైతే జరుగుతుందో సేమ్ మన గత ఐదు సంవత్సరాలు మీరు అది జరిగింది కాబట్టి ఈరోజు కుబేరు సినిమా ఖచ్చితంగా అలాగే చూపెట్టారు. మీరు ఏదైతే బినామీలు పెట్టి చేసి వేల కోట్లు దోచుకున్నారో ఈరోజు కుబేరు సినిమా చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. మీరు తెలుసుకోవాలి, ప్రజలకు తెలుసు. మీ తల్లికి పోకపోతే నువ్వు వెళ్ళి చూడవు, అలాంటి సంవత్సరం కోసం చచ్చిపోయిన వాడి కోసం నువ్వు వెళ్ళావంటే ఎవరు నమ్ముతాడు? శవరాజకీయాలు ఎవరు నమ్ముతారు నీకోసం? ఆ రోజు తండ్రి నోడు, ఆ తర్వాత నీ బాబాయ్ నోడు, ఈరోజు కార్యకర్తలు కూడా ఓడడానికి తయారయ్యావు.